మంచిర్యాల జిల్లాలోని మంచిర్యాల అంతర్గం మధ్య గోదావరిపై గత ప్రభుత్వం ప్రతిపాదించిన స్థలంలో వెంటనే వంతెన నిర్మాణ పనులు ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ పట్టణ అధ్యక్షులు వంగపల్లి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మంచిర్యాల పట్టణంలోని ఐబీ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మంచిర్యాల అంతర్గం మధ్య బ్రిడ్జి నిర్మించాలని ప్రజలు చేసిన పోరాటం అనంతరం గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ మంచిర్యాల అంతర్గం మధ్య గోదావరిపై బ్రిడ్జి నిర్మిస్తామని ప్రకటించి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించమని చెప్పి ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి తీరా మళ్లీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ఆరు నెలల ముందు బ్రిడ్జి నిర్మాణానికి వ్యయం నూట అరవై ఐదు కోట్లకు పెంచి మళ్లీ పరీక్షలు నిర్వహించి తీరా బ్రిడ్జి పనులు నిలిపివేశారు.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. ఏదైతే మంచిర్యాల ప్రజల చిరకాల వాంఛ మన గోదావరి నది పైన బ్రిడ్జి నిర్మించాలనే కోరిక ఏదైతుందో, మరి గత ప్రభుత్వం దాన్ని శాంక్షన్ చేసి మరి ఎన్నో కొబ్బరికాయలు కొట్టి ఇప్పుడే ప్రారంభిస్తున్నాం అనేది మనకు ఆశ పుట్టించి చేయడం జరిగింది. మరి అదే అదే విధంగా ఇప్పుడున్న ఏదైతే ప్రభుత్వం మారిన తర్వాత కూడా మరి ఆయన ఏదో శాంక్షన్ చేయించిండు, మరి నేను ఇక్కడి నుంచి ఇక్కడికి మారుస్తా, మరి నా పేరు ఉండాలనే ఉద్దేశంతో రాజకీయంగా పోకుండా ఎక్కడైతే మనం ఇంతకుముందు ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే ప్రతిపాదించిందో మనం ప్రారంభిస్తానని చెప్పి ప్రారంభిస్తానని చెప్పడం జరిగిందో అదే ప్రాంతంలో అదే బ్రిడ్జ్ నిర్మాణాన్ని త్వరగా నిర్మించాలి. మరి ఎమ్మెల్యే గారు దీని మీద చొరవ తీసుకోవాలి. ఇది రాజకీయం చేయకుండా ఖచ్చితంగా అక్కడ నిర్మించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి రాబో కాలంలో మీరు దీని మీద గిట్లా దీన్ని చర్య చేసుకొని మీరు దీన్ని చేయకపోతే రాబో కాలంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఇంకా ఉధృతం చేసి తీవ్రతరం చేసి ఉద్యమాన్ని ఖచ్చితంగా అక్కడ నిర్మించే దిశగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
జై శ్రీరామ్. కిందికి కిందికి పెట్టు. చాలా కాలం నుండి మంచిర్యాల ప్రజల కోరిక అంతర్గాం మంచిర్యాల మధ్యలో బ్రిడ్జి కావాలనే సందర్భంలో గత ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు మూడు నాలుగు కోట్ల ఖర్చు పెట్టి అక్కడ టెస్ట్ టెస్ట్ చేయడం జరిగింది, పని ప్రారంభించడం జరిగింది. ఎలక్షన్ అయిన తర్వాత ప్రభుత్వం మారింది కాబట్టి ఆ ప్లేస్లో కట్టకూడదు అనేటువంటి భావన ఇప్పుడున్న ప్రభుత్వం మనసులో ఉండొచ్చు. కానీ ఇటు అప్రోచ్ రోడ్ ఉన్నది, అటు అప్రోచ్ రోడ్ ఉన్నది. వాళ్ళు శాంక్షన్ చేసిన డబ్బులతోనే బ్రిడ్జ్ మరి ఇక్కడ కడితే పూర్తి అవుతుంది. వేరే జాగాలో పడితే ఇంకా డబల్ అమౌంట్ అయ్యే అవకాశం ఉన్నది, లేట్ అయ్యే అవకాశాలు ఉన్నది. కాబట్టి గతంలో కూడా అరవింద్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా మేము ఈ ప్రతిపాదనను అప్పుడే బ్రిడ్జ్ కావాలా, ఎందుకంటే గోదావరి గారికి మనం వెళ్ళాలంటే, పెద్దపల్లికి వెళ్ళాలంటే అన్ని మలుపులు చాలా ప్రాంతాల్లో యాక్సిడెంట్ అయ్యే పోజోన్లు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఇరవై ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూర భారం తగ్గి రాబోయే కాలంలో ఇప్పుడు ఇవాళ ఆయిల్ కొరతలు వస్తూ ఉన్నాయి, దూరం తగ్గుతుంది, తొందరగా పోవచ్చు, యాక్సిడెంట్ల ప్రోన్లు కూడా తగ్గిపోతాయి. కాబట్టి మరి మేము ఎమ్మెల్యేలు కోరుతా ఉన్నాం, ఉన్న స్థలంలోనే వెంటనే పనులు ప్రారంభించి బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ఈ మంచిర్యాల ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా లేట్ అవుతే వాస్తవంగా ఇవాళ ప్రభుత్వం చేతిలో చిల్లి గవ్వలేదు, మరి బ్రిడ్జి అయ్యే ఇంకా ఐదేళ్ళైనా అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి అదేవిధంగా మరి గతంలో మాకు తెలిసిన సమాచారం ఏంటంటే మంత్రి శ్రీధర్ బాబును కూడా ప్రభుత్వ యంత్రాంగం కలిసి మేము ప్రారంభిస్తామని అంటే ఇక్కడ వద్దంటున్నారని వాళ్ళు కూడా మరి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయారట. పోయినప్పుడు ఆయన అన్నాడు, మరి అక్కడే కట్టండి, వేరే జాగాలో డబ్బులు అయితే ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదని కూడా స్పష్టంగా ఆయన కూడా అక్కడున్న ఈ ఈలకు వాళ్లకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేమందరం మా పార్టీ బీజేపీ తరఫున కోరుతా ఉన్నాం, తక్షణమే మళ్ళీ పనులు ప్రారంభించి అదే అదే స్థలంలో బ్రిడ్జి నిర్మించి అటు అంతర్గాం అప్రోచ్ రోడ్డుకు ఇటు మంచిర్యాల అప్రోచ్ రోడ్డు కలిపి వెంటనే ప్రజల సమస్యలు తీర్చాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.